ఈ వీడియోని మానసిక రోగులు చూడకండి, అలాగే బలహీన మనస్కులు అసలే చూడకండి. బహుశా ఈ వీడియో హిందువులందరికీ బాగా నచ్చవచ్చు, నాస్తికులకు నాపై కోపం రావచ్చు. విషయం ఏంటంటే గణేష్ ఉత్సవాలు. ఈ వీడియోలో గణేష్ ఎలా పుట్టాడు, గణేష్ పైన ఉన్న 100 ప్రశ్నలని నేను అడిగి మీ మనోభావాలు గాయపరచాలనుకోవట్లేదు. ప్రశ్నల గురించి పక్కకు పెడదాం. మరి ఏంటి అసలు ప్రజలకు అవగాహన ఉందా, చైతన్యం ఉందా, సోయి ఉందా, ఒక దశలో బుద్ధి ఉందా? ఆలోచించండి. ఒకనాడు స్వాతంత్ర్య పోరాటంలో భాగస్వామ్యం చేయడం కోసం బాలగంగాధర్ తిలక్ గారు గణేష్ ఉత్సవాలని తీసుకొచ్చారని మనం పుస్తకాల్లో చూసాం. అంటే హార్డ్లీ 100 సంవత్సరాలు కూడా కాలేదు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అయ్యి. మరి మనం అసలు ఈ భూమిని సృష్టించింది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనుకుంటున్నాం. వాళ్ళ గురించి అధ్యయనం లేదు, వాళ్ళ గుడులకి పెద్దగా ప్రాచుర్యం లేదు. వాటి ఉపాంతర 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 అవతారాలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల పిల్లలు వాటిని గుర్తిస్తూ ఇంకా కొత్త దేవుళ్ళని గుర్తిస్తూ కొత్త కొత్త పద్ధతులను గుర్తిస్తూ 9 రోజులు ఉత్సవంగా చేసుకొని మళ్ళీ నీళ్ళలో పెట్టుకోవడం. నీళ్ళలో కరగని ఏ పదార్థాన్ని మీరు నీళ్ళలో వేసినా, ఆ ముస్లిం సోదరుడైనా క్రైస్తవ సోదరుడైనా మన హిందూ సోదరుడైనా, ఆ నీళ్లకు హాని చేస్తున్నాము కదా అని అర్థం. సరే మీ 9 రోజులు ఎంజాయ్ చేసినామా లేచినాం రా భయ్, ఏంది నీళ్ళు మా నీళ్ళు మేము ఖరాబ్ చేస్తాం. నీకు జీవించే హక్కు ఎట్లుందో ఆ నీళ్ళల్లో బతికే జీవరాశులు కూడా జీవించే హక్కు ఉంది కదా. ఒకసారి ఆలోచించు. ఈ ఒక్క సంవత్సరం నా దగ్గరికి 112 మంది చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు వచ్చినాయి. ఈ 112 మందిని ఎవరు చంపినట్టు? వచ్చే సంవత్సరం వినాయక చవితి రోజు ఈ 112 మంది తల్లిదండ్రుల దగ్గరికి పోయి మీరు కనీసం బియ్యమని తారా భోజుడికెళ్ళారా? సిగ్గుందారా మీకేమన్నా? మంచి యువకులు చచ్చిపోయారు రా నాయన, ఎందుకు చావాలి? సచ్చినోడు ముస్లిమోడా, సచ్చినోడు క్రైస్తవుడా, సచ్చినోడు నాస్తికుడా? మీ హిందువే కదా చచ్చిపోయింది. మరి మీ హిందూ ధర్మ గ్రంథాలు వ్యాపారం చేసేటోళ్ళు, ఆ గ్రంథాలు అమ్ముకునేటోళ్ళు, గుళ్ళల వ్యాపారాలు చేసుకుంటోళ్ళు, గుళ్ళలకు పైసలు వచ్చేటక్కడ చందా బుక్కులు, డొనేషన్లు అన్నీ కలిపి ఈ 112 మందికి ఈ సంవత్సరం చచ్చిపోయిన వాళ్ళందరికీ తలా 1 కోటి రూపాయలు ఇస్తేంద్రా భయ్.
ఒక తెలుగులోమే 10 కోట్ల మంది ఉన్నాం కదా, 150 కోట్ల మంది భారతీయులలో 100 కోట్ల మంది మొత్తం హిందువులే ఉన్నారు కదా. పాలకులు హిందువులే, ప్రతిపక్షంలో హిందువులే, అసెంబ్లీ నిండా హిందువులే, పార్లమెంట్లో నిండా హిందువులే, ఐఏఎస్లు ఐపీఎస్లు హిందువులే, గుడులలో హిందువులే, ఎండోన్మెంట్లో హిందువులే, అందరు ఉండరు కదా. యాడన్నా హిందూ ముస్లిం విషయం అయితే రప్పున లేస్తారు కదా. ఇక్కడ ప్రాణాలు పోయినాయి కదా. హిందువులు ఒకడెవడో ముస్లిం వాడు గుడి మీద రాయేసినానో, లేదా ముస్లిం ముంగట హిందూ వాడు తప్పుడు పని చేసినానో మొత్తం కొట్టుకొచ్చి రోడ్ల మీదకి వస్తారు కదా. 112 మంది చస్తే మీరు ఏం బీకుతున్నారు? నిజమే, నేను హిందూ వాళ్ళ దిక్కు మాట్లాడుతున్నా దొంగని అనుకోకండి. ఈ 112 మంది సావుకు కారణం ఎవడు? ఈ సచ్చిన వాళ్ళకు మన పరిహారం, నష్టపరిహారం ఎవడియాలి? అది గవర్నమెంట్ ఇస్తుందా, దేవాదాయ శాఖ ఇస్తుందా, ఈ మండపాలు పెట్టిన వాళ్ళు ఇస్తారా, లేదా మీకు మీరే మీ చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కలిసి ఎట్లా గణేష్ చందాకైతే ఎంతో కొంత వసూలు చేసి ఖర్చు పెట్టారు కదా, మిగిలిన దాన్ని చిట్టీలు వాడిరు కదా, లడ్డూలు వేలంపాట చేసి పైసలు పెద్దగా సంపాదించారు కదా, లేదా అన్ని ఖర్చు పెట్టి అప్పులు అయిపోలేదు, లేదా ముంగట పడ్డోడు ఎవడో జేబులోకి వెళ్ళి పెట్టిండు, సరే ఇవన్నీ అయినారు భయ్. ఇప్పుడు ఆ సచ్చిన వాళ్ళ గురించి ఎవడు ఆలోచించాలి? మీకు 3 రోజులు 9 రోజులు ఎంజాయ్ చేస్తారు, పెద్ద పెద్ద విగ్రహాలు తెత్తిరి, పోలీసులు నోరు ఓంగ మొత్తుకుంటే అరే హైట్ గింత హైట్ దేర్రి, అయ్యో ఇది వీధిలో ఇది పట్టదు, దయచేసి ఇగో ఈ సౌండే పెట్టండి అని ఇన్ని నానా కష్టాలు. ప్రత్యక్షంగా చచ్చిన వాళ్ళే ఒక్క తెలుగు రెండు రాష్ట్రాలలో 112 మంది. ఎంటైర్ భారతదేశంలో ఎంతమంది చచ్చిపోయి ఉంటారా నాయన? అంటే సావు కోసమా ఈ పండుగలు వినాయకులను పెట్టుకునేది? ఇక సచ్చుడేనా? ఇంకా దీన్ని ఆల్టర్నేట్ చేసుకోరా? ఏసి నేను అభినందిస్తున్నా ముస్లింలని. లక్షల మంది మక్కాకు పోతారు, రోజు లక్షల మంది పోతారు, ఎవరు చత్తలేరు ఎక్కువ. అలాగే లక్షల మంది జెరూసలేం పోతారు, ఎవరు చత్తలేడు. అట్నే హిందూ సోదరులు కూడా ఇప్పుడు తిరుపతి పోతున్నారు వేలాది మంది, ఒకరోజు 86,000 మంది, అక్కడ ఎవరు చత్తలేడు, చావాలని నేను కోరుకోవట్లేదు. షిరిడి పోతున్నారు వేలాది మంది, సమ్మక్క సారలమ్మ జాతర అప్పుడు కూడా లక్షలాది మంది వస్తారు, సావాలని నేను అనట్లేదు. దీన్ని ఎందుకు ఇంకా జాగ్రత్త చేయడం మీద, వినాయకుడు పెట్టడం మీద ఉన్నటువంటి సోయి, ఎంజాయ్ చేయడం మీద ఉన్నటువంటి సోయి ముందు జాగ్రత్తల మీద ఎందుకు ఉండట్లేదు? పోలీసులు ఏమో మండపాల వాళ్ళందరినీ పిలిచి ఇగో ఈ రూల్స్ పాటించండి, ఇగో కరెంటు పర్మిషన్ తీసుకోండి, మీరు వినాయకుడు పెట్టండి లైసెన్స్ తీసుకోండి, ఆ ప్లేస్ని క్లీన్గా ఉంచుకోండి, ఆ చుట్టుపక్కల విద్యుత్ తీగలు ఉన్నాయేమో పరిశీలించండి అని నానా కష్టాలు పడుతున్నారు కదా. ఈ 112 మంది జీవించే హక్కును ఎవడు కాల రాసిండు అని అడుగుతున్నా, వాళ్ళ కుటుంబాలకు ఎవడు బాధ్యత వహించాలని అడుగుతున్నా. ఆలోచించండి. మళ్ళీ అట్లా పోను, మా సోదరుడు కూడా చెప్పిండు, అరే ఇన్ని రకాల ఆడ డెక్కు పెట్టుకుంటున్నాం, డ్యాన్స్ చేస్తున్నాం, ఆడ డెక్కు పెట్టుకుంటున్నాం, అన్ని పనులు చేసుకుంటున్నాం. అలాగే డెక్కు పెట్టుకొని మంత్రాలు చదివించుకొని ఆ డెక్కుతో మనం పూజ చేసుకోరాదా?
దానికి పూజారి గారే రావాలని రూల్ ఏముంది? పాపం ఈ పూజారులకు నిద్ర లేకుండా ఈ వినాయక చవితి అంతా ఎట్లా అలసిపోయి ఉంటారో తెలుసా? ఒకసారి చూడండి, మీరు ఒక 20 మంది పూజారులను పరిశీలిస్తే ఒక్కరు మాత్రమే మంచి ఫిట్నెస్తో ఉంటున్నారు. మిగతా వాళ్ళందరూ ఉభయకాయంతో, బ్యాక్ పెయిన్తో, సైట్ ప్రాబ్లంతో కళ్ళజోళ్ళు పెట్టుకున్నట్టు దేవుడి పక్కనే ఉండి పూజ చేసేటువంటి వాళ్ళు చక్కగా దేవుళ్ళకి అర్థమయ్యే సంస్కృత దేవనాగరి భాష మాట్లాడే, మన భాష మాట్లాడే దేవుడి భాష మాట్లాడేటోళ్ళు ఎందుకు అంత బుర్రలతో ఎందుకు ఉండాలి? మీరు డిసిప్లిన్గా లేదు కదా. వాళ్ళు ఏదో వచ్చి ఆ పూటకు వచ్చి 5 నిమిషాలు వచ్చి పూజ చేసి వెళ్ళిపోయేటట్టే ఉండాలి. కానీ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయిపోతూ వాళ్ళ డైట్ ప్రాబ్లమ్స్ చేస్తూ, సరే మీరు డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు వాళ్ళకు ఉపాధి అవుతున్నాయి. కానీ పూజా వృత్తిలో ఉన్న పూజారులైన మగవాళ్ళకి ఆడపిల్లలు ఎవరు వాళ్ళ పూజారులు ఇవ్వట్లేరు. ఏం మడి కట్టుకొని పూజ చేసి ఎందుకుంటుందని చెప్పి అలా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు లేదా ఫారెన్ పోయిన వాళ్ళు, బిజినెస్ చేసేటోళ్ళు ఆ వైపు వాళ్ళకే ఇస్తున్నారు. బ్రాహ్మణుల ఆడపిల్లలు పూజారి వృత్తిలో ఉన్న పూజారులకు ఇవ్వట్లేరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వాళ్ళకు కూడా ఆ పూజ నుంచి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వండి రా నాయన. అన్ని కులాలలో మీకు తెలిసిన వాళ్ళు ఆ మంత్రాలు నేర్చుకొని చక్కగా మీరు దేవుడికి పూజ చేయండి. మీ గల్లీలో మీరే, మీ కులంలో మీరే, అంటే మీ కులం అని కాదు, మీకు మీరే పూజ చేయండి సరిపోద్ది. దీని గురించి ఎవ్వడు ఆలోచిస్తలేడు. ఆ రోజంటే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటం కోసం ఇది ఉపయోగపడ్డది అంటున్నారు. 70 ఏళ్ళ క్రితం కులం ఎంత గజ్జి ఉండే తెలుసా? అసలు ఎవడు పార్టిసిపేట్ చేసేటోడు తెలుసా స్వాతంత్ర పోరాటంలో? అప్పుడు బానిసలే, ఇప్పుడు బానిసలే, అప్పుడు పేదరికమే, ఇప్పుడు పేదరికమే. అప్పుడున్న ప్రజలు బ్రిటిష్ వ్యతిరేకంగా ఈ గణేష్ మండపాలలో తీసి ఏకం చేసి స్వతంత్ర పోరాటం చేశారు. Thank you, very good Tilak గారు. మరి మనం ఇప్పుడేం చేస్తున్నాం? అయితే గణేష్ వీధి వీధిన గణేష్ ఉంటున్నాడు కదా, ఊరు నిండా వందల మంది గణేష్, మహానగరంలో అయితే వేలాది గణేష్లు ఉంటున్నాయి కదా, గల్లీ గల్లీకి గణేష్ ఉంటున్నాయి కదా, అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కింద కూడా గణేష్లు ఉంటున్నాయి కదా. మరి ఇంత ఇది ఆ రోజుల్లోనే 70-80 ఏళ్ళ క్రితమే, 100 ఏళ్ల క్రితమే ప్రజలను సమీకరించి స్వాతంత్ర్య కాంక్షను వాళ్ళలో రగిలించి ఒక రాజకీయ విప్లవం, పొలిటికల్ విప్లవం కోసం ఆ గణేష్ను ఉపయోగించినప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు ముస్లింల నుంచి ఇబ్బంది, రోహింగ్యాల నుంచి వస్తున్నారు, లేదా పాకిస్తాన్ నుంచి వచ్చి తీవ్రవాదులు వస్తున్నారు, మన దేశం, మన మతం, మన ధర్మం ఇబ్బందులు పడుతుంది, మత ప్రచారం చేసేటోళ్ళు క్రైస్తవులు పాస్టర్లు బైబిల్ పట్టుకొని వస్తున్నారని ఇల్లందులో బైబిల్ అని కాలబెట్టారు కదా. ముస్లింలు వచ్చి మత మార్పిడి చేస్తున్నారని తన్ని కొట్టిరు కదా, నేను కొట్టిరు, తన్నిరు, చంపిరు. ఇది పక్కన పెట్టి మరి ఎందుకని మీరు ఇంత పెద్ద 100 ఏళ్ల క్రితమే బాలా గంగాధర్ తిలక్ ఒకవేళ అది మంచి ఆశయమే అయితే హిందువులను ఏకం చేయడానికి ఆ గణేష్ను వాడుకుంటే ఈరోజు అనేకమైనటువంటి గణేష్ మండపాలు ఉండి వేలాది మంది ఉండి ఇప్పుడు లౌడ్ స్పీకర్లు ఉండి మైకులు ఉండి ఇప్పుడు బ్రిటిష్ వాడు లేడు, ఇప్పుడు మైక్ పర్మిషన్ ఉంది, పోలీస్ పర్మిషన్ ఉంది, బాజాప్తుగా జరుపుకోవచ్చు కదా. ఇప్పుడు మొత్తం ప్రతి ఒక్కరు మహిళలు, పిల్లలు, తల్లిదండ్రులు, భార్యలు, భర్తలు అందరు వచ్చి కూర్చుంటారు కదా.
మరి ఇప్పుడు దీన్ని, ఈ చైతన్యాన్ని దేనికి వాడదాం? హిందువులలో ఆర్థికంగా బలోపేతం గురించి వాడుతున్నామా ఈ ఉత్సవాలని? హిందువులలో మతపరమైన ఐక్యత కోసం వాడుతున్నామా? ఇతర మతాల పట్ల జాలి, దయ, కరుణ ఉండేలాగా ప్రవర్తించుతున్నామా? లేదా ఇతర మతాలు ఏమైనా వాంటెడ్లీగా మనకు మోసం చేస్తే, లోపం చేస్తే దాన్ని ఎడ్యుకేట్ చేయడానికి వాడుతున్నామా? డ్రాప్ అవుట్లను తగ్గించడానికి వాడుతున్నామా? బాల్య వివాహాలను తగ్గించడానికి వాడుతున్నామా? హిందూ మతాన్ని సంస్కరించుకోవడానికి వాడుతున్నామా? లేదా ఐక్యత పెంచుకోవడానికి వాడుతున్నామా? భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండడం, ఇక ఒక 1100 బార్లు, 5116 ఇచ్చి భార్యాభర్తలు కలిసి ఒక యజ్ఞమో హోమో చేస్తే వాళ్ళ మధ్య కాపురాలు నిలబడుతున్నాయా? ఈరోజు మన గొప్ప దేశం అని చెప్పుకుంటున్నటువంటి హిందూ సాంప్రదాయాలు లేదా హిందూ కుటుంబ వ్యవస్థ, హిందూ భార్యాభర్తల అనుబంధం, కుటుంబ బంధాలు, బంధుత్వాలు గొప్ప అని అనుకున్నప్పుడు, అవి బలహీనపడుతున్నప్పుడు ఈ వినాయకులను పెట్టి ఏం లాభము? రేపు దుర్గామాతను పెట్టి ఏం లాభము? ఇంకేదైనా పండుగ, జాతర, ఊర్లో బోనాలు, ఎల్లమ్మ, బద్దిపోషమ్మ, సమ్మక్క, సారక్క ఏదైనా కానీ ఆ పండుగ ఆ జాతర జరుగుతున్నప్పుడు ఆడ కూర్చున్నటువంటి ప్రజలందరూ కలిసి, లేదా మత పెద్దలు లేదా మత బోధకులు కలిసి ఇప్పుడున్న సమాజంలో మన ప్రజలకు, మన హిందువులకే అనుకోండి, నేను ఈవెన్ 5 సార్లు నమాజ్ చేసే నమాజు దగ్గర కూడా ఓ నమాజ్ ఆపి, అరే మన వాళ్ళందరూ ముస్లింలు అందరూ ఎందుకు ఆర్థికంగా వెనకబడ్డారు, చదువులో వెనకబడ్డారు, మహిళలకు ఏ రకమైన లోపాలు ఉన్నాయి, మన యువత ఎందుకు పెడదారిన పడుతున్నాయి, మనలో ఏమైనా డ్రగ్స్ అవుతున్నారా, ఎవరైనా మద్యం తాగుతున్నారా, అసలు ఎవరైనా బాధ్యత వహించట్లేరా అనేటువంటిది చర్చించాలని నేను మసీదు వాళ్ళకు కూడా చెప్తున్నా. అలాగే చర్చిలో ప్రతి ఆదివారం బైబిల్ పట్టుకొని దేవుడికి ప్రార్థిస్తూనే ప్రార్థిస్తూనే మన క్రైస్తవులు ఇంకా ఏ విధంగా బాగుపడాలి అనే విషయం గురించి కూడా మాట్లాడాలి కదా. ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది, ఇన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టినా ఏమి చైతన్యం వస్తుంది అని అడుగుతున్నా. ఏ స్ఫూర్తిని పొందుతున్నారు? ఏ ఐక్యతను పొందుతున్నారు? నీ తోటి హిందువే ఆకలితో చస్తున్నప్పుడు నువ్వు హిందువు అని చెప్పుకోవడానికి సిగ్గులేదా? తోటి హిందువునే తోటి హిందువు రేప్ చేస్తున్నప్పుడు, తోటి హిందువు కాదు, ఏ ముస్లిం అమ్మాయినైనా క్రైస్తవ అమ్మాయినా, లేదా ముస్లిం వాడు హిందూ అమ్మాయినైనా క్రైస్తవ అమ్మాయినైనా తప్పుగా చూస్తే తప్పని చెప్పలేని స్థితిలో ఉన్నాక నీకు భక్తి ఎందుకు? భక్తి ఏం నేర్పిస్తుంది? లోక కళ్యాణమే కదా, చైతన్యమే కదా, స్ఫూర్తినే నింపాలి కదా, ఐక్యతను నింపాలి కదా, భయాన్ని క్రమశిక్షణను కూడా నిరిపేయాలి కదా. ఇవేవీ లేనప్పుడు ఆ భక్తి ఉండేందుకు అని అడుగుతున్నా. ఈ దేవుడి పేరుతో విగ్రహాలు పెట్టుకున్నా, గుడులు పెట్టుకున్నా, చర్చిలు పెట్టుకున్నా, మసీదులు పెట్టుకున్నా ప్రజల్ని ఆర్గనైజ్ చేయడానికి, ఆ పేరుతో ఏకం చేయడానికి, లేదా వాళ్ళ మతాన్ని బోధించుకోవడానికి, ఆ దేవుళ్ళు ఆయా అవతారాలు మనకి ఇచ్చిన సందేశాలను నేర్పించుకోవడానికి కదా. అవి నేర్పించుకోనప్పుడు ఆ విగ్రహాలు ఎందుకు, ఆ గుడులు ఎందుకు, ఆ జాతరలు ఎందుకు, ఆ పండుగలు ఎందుకు, ఆ పబ్బాలు ఎందుకు, ఈ తతంగం ఎంత ఎందుకు? ఈ పేరుతో వ్యాపారంని బలపరచడానికి, దుబారాన్ని పెంచడానికి, సౌండ్ పొల్యూషన్ చేయడానికి, లేదా సమయాన్ని వేస్ట్ చేయడానికి, లేదా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి, తాగి తందనాలు ఆడడానికి, లేదా పక్కదారి పట్టించుకోవడానికా? మళ్ళీ ఏడాది కాగానే మళ్ళీ పెడతాం కదా. ఏం పోయినసరికి ఇప్పటికీ తేడా ఏంటి? నేను వినాయకుడు పెట్టొద్దు అనే పదం వాడట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఏం అభివృద్ధి చెందాము? రివ్యూ జరుగుతుందా? ఏ లోపాలు జరుగుతున్నాయి? వాటిని పరిష్కరించడం దిశగా ఆలోచనలు జరుగుతున్నాయా? మనమే మరి మన మధ్యలో ఉన్న కులం అనే రోగం ఉంది కదా, దీన్ని పోగొట్టాలని ఉందా?
అబ్దుల్లాపూర్ మెట్టు దగ్గర ఒక అపార్ట్మెంట్లో ఉండే సోదరుడు ఫోన్ చేసిన పంచాయతీ సెక్రటరీ, అన్న ఈ సంవత్సరం నేను 18,000 పెట్టి వినాయకుడిని కొనిచ్చిన, పోయిన సంవత్సరం ధూమ్ధామ్ చేసిర్రు, ఇప్పుడు నేను కొనిచ్చిన అని చెప్పి దాని దగ్గర లైట్ కూడా ఎత్తలేరు అన్న. ఆఖరికి పోయినసారి ఎవడైతే విగ్రహాన్ని ఇచ్చిండో వానికి ఏమో ప్రథమ పూజ చేసి ప్రథమ ప్రసాదం ఇచ్చారు, ఈసారి ఏమో ప్రసాదానికి పూజకు వేరే ట్రైన్ ఒక కౌంటైన్ తోటి ఇప్పించి 3,000 రూపాయలు ఆయనకు ఫస్ట్ ఇచ్చిర్రు అన్న, ఇంత వివక్ష ఏందన్నా, నాకు సిగ్గు అనిపిస్తుంది అన్న అన్నాడు. మరి ఈ విషయం బయటికి చెప్పొచ్చు కదా అంటే, చెప్తే నా ఉద్యోగానికి ప్రాబ్లం అవుతుందో, నా అపార్ట్మెంట్కి ప్రాబ్లం అవుతుందో, నా భార్య నన్ను ఏమంటుందో, నా అత్తమామ ఏమంటుందో, నేను నా పిల్లలతో ఈయన కలిసి ఉన్నారు కదా అన్న. అరే నువ్వు మాలమాదిగా అయినావు కాబట్టి అట్లా చేసిరా నాయన, నువ్వు సర్పంచ్ అయినా చెప్తారు, ఎంపీటీసీ అయినా చెప్తారు, జడ్పీసీ అయినా చెప్తారు, నువ్వు ఆఖరికి ద్రౌపది ముర్ములాగా భారతదేశ ప్రథమ పౌరాలువైనా నీకు అలాంటి వివక్ష ఉంటుంది. ఇది పోగొట్టడానికి ఏనా కొడుకు ఆలోచించట్లేదు, ప్రయత్నిస్తున్నాడు. అక్కడ చాగంటి గారో ఇంకోరో వాళ్ళో వీళ్ళు అక్కడక్కడ సంస్కరణ విషయాలు చెప్తే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి దూరి వీడు చెడ్డోడే అని చెప్పి వాడిని మళ్ళా మత సంస్కరణ ఉద్యమంలో నుంచి పక్కకు నెట్టేస్తున్నారు. క్రైస్తవంలో కూడా ఒక సోదరుడు ఎవరో మొన్న చచ్చిపోయిన ఒక ఆయన కూడా క్రైస్తవం ప్రార్థన చేస్తున్న ఈ లోపాలను సరిదిద్దుకోవాలని చెప్పినందుకు ఆయన కూడా చంపిపడేసారు. సంస్కరణ అద్దా, ఈ అజ్ఞానం గుడ్డితనం ఇట్టే కొనసాగాల. వచ్చే సంవత్సరం ఇంకా 1,00,000 విగ్రహాలు పెడదాం, ఇంకా డబల్ లక్షల విగ్రహాలు పెడదాం. ఏం ప్రయోజనం కోసము? పోనీ ఈ 8 రోజులు, ఈ 9 రోజులు హాయిగా నవరాత్రులు ఆనందంగా ఉన్నారా, సుఖ సంతోషాలతో ఉన్నారా? ఒకడ పెడుతున్నాడు, ఒకడు పెట్టిండు, రాకేష్ అనేటోడు పెట్టిండు, అన్న మా దగ్గర అన్నదానం అనే కార్యక్రమం పెట్టిండు, అడక తినేటోళ్ళు వస్తే పక్కకు పెట్టిరు. అంటే మీరు వీళ్ళు తినేటోళ్ళందరూ ఎవరు అన్నట్టు అడక తినేటోళ్ళు పక్కకు పెట్టి వీళ్ళకి తినడం కోసం స్పెషల్గా పెట్టిరా అన్నదానమా? తినేటోళ్ళు అసలు అందరం కలిసి ఎందుకని మన ప్రాంతంలో ఉన్న పేదరికాన్ని పోగొట్టద్దు, ఎందుకని మన చుట్టూ ఉన్న సహజ వనరులను కాపాడద్దు? ఏడ బుత్తంత స్థలం కనిపిస్తే ఆడ గణేష్ మండపం పెట్టి దానికి రేకులు వేసేసి తర్వాత ప్యాక్ ఆడుకోవడానికో లేకపోతే ముచ్చట్లు పెట్టుకోవడానికి దేనికో దానికి వాడుతున్నాం. పబ్లిక్ స్థలాలనే పెడతాం, గుర్తుపెట్టుకోని. ఏమనంటే షాప్లలో పోయి మీరు బిజినెస్ చేస్తారు కదా ఈ అన్నాడు వాడు వాడు పెట్టిండు, మీరు అమెజాన్లోను తర్వాత ఫ్లిప్కార్ట్లోను వస్తువులు కొంటారు కదా, నా షావుకారు షేటును నేను, నా దగ్గరికి ఎందుకు వస్తారు మీరు విగ్రహం కొనడానికి? వాడు ఎంత ఇచ్చిండు? రిలయన్స్ మార్టోడు ఎంత ఇచ్చిండు? డిమార్టోడు ఎంత ఇచ్చిండు? రత్నదీపోడు ఎంత ఇచ్చిండు? ఈ వీళ్ళందరూ హెరిటేజ్ వాడు నీకు ఎంత ఇచ్చిండు? మీరు నా షాప్కి వచ్చి అడుగుతారు అని చెప్పి వాడు పెట్టిండు. దీని మీద ఎవడు మాట్లాడాలి? అని మనం ప్రజలందరి దగ్గర నువ్వు దోసుకో, మా దేవుడికి నువ్వు చందా ఇవ్వమని అర్థమా? భక్తి నీ మైండ్లోకి రావాలి, నీ గుండెల్లోకి రావాలి, నీ ఒంట్లోకి రావాలి, అది క్రమశిక్షణగా మారాలి, తప్పును చేయడానికి కంట్రోల్ కావాలి. అలాగే ఎదుటి వాళ్ళని ప్రేమించడానికి మీ మీ దేవుళ్ళు ఈ లోక కళ్యాణం కోసమే పుట్టిరు కదా. మరి నువ్వు లోక కళ్యాణం కోసం నువ్వేం చేస్తావు? నీ మత కళ్యాణం కోసం పరమత సావు కోసమే ఆలోచించకానే ఆగిపోయినాం. ఇంతమందిని కలిస్తే ఇతర మతాలలో ఏ మతముడైనా లోపాలను గుర్తించలేమా? ప్రపంచమంతా క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళందరి నుంచే నేను హిందువులను కాపాడి వాళ్ళందరినీ హిందువులుగా మార్చగలవా? పోనీ ప్రపంచంలో రెండో స్థానంలో ముస్లింలు ఉన్నారు, ఏ ముస్లిం సోదరులారా మొత్తం క్రైస్తవులందరినీ ఇస్లాంలోకి మార్చగలుగుతారా? హిందువులను ఇస్లాంలోకి మార్చగలుగుతారా? మూడో స్థానంలో నాస్తికులు ఉన్నారు, ఏ దేవుని నమ్మనోళ్ళు ఉన్నారు. America, China, Japan, Russia, Singapore అనేక ప్రముఖ అభివృద్ధి చెందిన దేశాలలో మొత్తం నాస్తికులే మూడో స్థానంలో ఉన్నారు. క్రైస్తవులు, ముస్లిం తర్వాత నాస్తికులు ఉన్నారు.
వీళ్ళు ఏ దేవుడు లేడని తెలుసుకొని క్రైస్తవంలోంచి ఇస్లాంలోంచి బయటకు వచ్చారు. ఈ నాస్తికులను హిందువులుగా మారుతారా? ఈ నాస్తికులను క్రైస్తవులుగా మారుతారా? ఈ నాస్తికులను ముస్లింలుగా మారుతారా? భయ్ మీరు మారుతారా? వాళ్ళు ఏది లేరని తెలుసుకున్నారు, ప్రశాంతంగానే బతుకుతున్నారు వాళ్ళు. ఆ తర్వాత నాలుగో స్థానంలో బుద్ధిస్టులు ఉన్నారు. మరి బుద్ధిస్టులను దేళ్ళకు మారుతారు? ఐదో స్థానంలో హిందువులు ఉన్నారు. ఈ హిందువులు అందరూ ఐక్యంగా ఉన్నా వీళ్ళందరినీ క్రైస్తవులను ముస్లింలను హిందువులుగా మారుతారా? ఇప్పుడు వీళ్ళని ఎటు పోకుండా కాపాడుకోవాలి. కాపాడుకోవడానికి నువ్వేం చేస్తాను? ఏరే మతంలో పోకురి, అన్య మత ప్రచారం తంతం కొడతాం సంపుతాం అంటారు. కానీ నీ మతంలో ఉన్న గొప్పతనాన్ని ప్రచారం ఎక్కడ చేస్తావు? ఆ బాండుని ఎక్కడ ఇస్తున్నావు? నీ మతాన్ని సంస్కరించుకునే అవకాశం ఎక్కడిస్తున్నావు? ఈ మతం పేరుతో లోపాలు జరిగితే నీ ఐక్యత ఎడ ప్రదర్శిస్తున్నావు? లోపాలద్దు ఏదద్దు ఏమనంటే ఆ లవ్ జిహాద్ పేరుతో హిందువుల అమ్మాయిలను ముస్లింలు ప్రేమించి ఆగం చేస్తా. నిజమే. ఆ పక్క పొంటున్నాడు ఏం మిక్కుతాడు అంటున్నా నేను. నా గల్లీలో, నా ఊర్లో, నా ఇంట్లో ఉన్న ఆడపిల్లని ముస్లిముడు ప్రేమిస్తూ ఉంటే నేను నా చుట్టుపక్కల ఉన్న హిందూ సోదరులందరూ కానీ ఎందుకని ఆమెను చైతన్యపరచట్లేదు? అవసరమైతే వాడిని తన్నే స్థాయిలో నీ ఆడబిడ్డకి ఎందుకు చైతన్యం ఇవ్వట్లేదు? వాని మీద పోలీస్ కేసు పెట్టి వాడిని బొక్కలేసి తొక్కేటట్టు వానికి ఉరిశిక్ష పడేటట్టుగా చైతన్యం ఎందుకు పడతలేవు నీ ఆడపిల్లను? ఈమె ఆడపిల్ల మోసపోయేదాకుండి మోసపోయినాక వాని ముస్లిం వాళ్ళు అందాం, వాడు లవ్ జిహాద్ పేరుతో పెళ్లి చేసుకున్నాడు, వానికి 10 లక్షలు ఇచ్చారు ముస్లిం వాళ్ళు, వాడిని చంపుదాం. ఎవడు రా 10 లక్షలు ఇస్తే వాడు కిరాణం కొట్టు పెట్టుకుని బతడు కదా భయ్. కాబట్టి చైతన్యం దిశగా వెళ్లకుండా నంగనాసి దొంగేశాలు ఎన్నేసినా వేస్టే. కాబట్టి మత పెద్దలారా, ఆయా మతాల్లో ఉన్నటువంటి విద్యావంతులారా, మీరు మీ మత సంస్కరణ గురించి మీకు మీరే చర్చించుకొని మరి సంస్కరించుకుంటే ఈ సమాజానికి మేలు జరుగుద్ది. నేను ఎలాగో దేవుణ్ణి మొక్కను, దేవుణ్ణి నమ్మను. నేను అడిగే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం లేదు, ఉండదు, కోపానికి వస్తారు గంతే. కాబట్టి ఆలోచిస్తారని ఆశిస్తూ, వినాయకుడు అనేది ఒక కల్పిత పాత్ర అని గుర్తించాలని, వినాయకుడు ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా చనిపోయాడు తెలుసుకోండి. వాళ్ళ అన్న లేదా వాళ్ళ తమ్ముడు కుమారస్వామి ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా చచ్చిపోయాడో తెలుసుకోండి, ఆలోచించండి. ఆ లోకాలు ఎక్కడున్నాయి, వీళ్ళు ఏ భాషలో మాట్లాడుకున్నారు, అసలు వాళ్ళ కాలంలో పైన పార్వతి గారు స్నానం చేస్తూ ఉంటే ఈయన కాపలా ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది, ఆ దేవత స్నానం చేసే ప్రక్రియ ఎందుకు ఏర్పరచుకుంది, మహిళతో ఎలా చేసింది, ఆమె బొమ్మ చేసుకుంటే కడుపులో పుట్టకుండా బొమ్మ చేసుకున్నా ఎలా తల్లి అవుతుంది, గుర్తించని తండ్రి శివుడాజ్ఞ లేని చీమే కుట్టినప్పుడు గుర్తించని తండ్రి తండ్రి ఎలా అవుతాడు, అతన్ని చంపిన తర్వాత ఏనుగు తల పెట్టినప్పుడు ఏనుగు తండ్రి తండ్రి అవ్వాలి, మరి ఈమె బొమ్మ వేసుకున్నప్పుడు ప్రాణం పోసిన దేవుడు ఎవరు, ప్రాణం పోసిన వ్యక్తి తండ్రి కావాలి, శివుడు ఆ బొమ్మకు ఎలా తండ్రి అయ్యాడు, ఎలా తండ్రిగా భావించారు, దీన్నేమో మొత్తం ఇది హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కాదు హెడ్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిందని చెప్తున్నాడు ఒకడు తలకాయ లేనోడు. సరే జరిగింది. మరి ఇప్పుడు ఆధునిక కాలంలో హెడ్ ట్రాన్స్ప్లాంటేషన్కు మరి అంత అన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితమే దేవతల కాలంలోనే ఒక జంతువు తలని మనిషి శరీరానికి పెట్టి కాపాడిన మహత్యం ఉన్నప్పుడు మరి మనమందరం ఇప్పుడు చిన్న చిన్న రోగాలకు ట్యాబ్లెట్ లేక చచ్చిపోయేటోళ్ళకు పరిష్కారం ఏం చెప్తాము? ఇప్పుడు వైద్య రంగ పరిశోధనల కోసం ఏం చేస్తున్నాము? లేదా ఆయా గ్రంథాల్లో పెద్ద జ్ఞానాలు ఉంటే ఈ మేధావులు, పండితులు, తపస్సులు చేసేటోళ్ళందరూ ఎందుకని హిందువుల ప్రాణాలు కాపాడడానికి మీరు ప్రయత్నించట్లేదు అనేది నా సూటి ప్రశ్న.
కాబట్టి ఆలోచిస్తారని ఆశిస్తూ, నేను షర్ట్ కూడా వేసుకోలేదు, ఓ ఆలోచన వచ్చింది, మీ ముందు పెట్టిన. మీలో ఎవరైనా దేవుళ్ళని నమ్మనోళ్ళు ఉంటే నాకు మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా పెట్టండి. మీ ప్రాంతం వచ్చినప్పుడు కలుస్తా. నాస్తికులు కూడా ప్రపంచంలో అతిపెద్ద సంఖ్యలో మూడో స్థానంలో ఉన్నారు. మన దగ్గర కూడా పొల్లు పొల్లు ఉన్నారు. ఏ దేశంలో అయితే నాస్తికులు ఎక్కువ ఉన్నారో ఆ దేశంలో శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి చెందింది, మానవ విలువల్లో అభివృద్ధి చెందింది, చట్ట పరిరక్షణలో అభివృద్ధి చెందింది, డిసిప్లిన్లో అభివృద్ధి చెందింది, అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి చెందిన దేశాల్లోనే నాస్తికులు ఎక్కువ ఉన్నారు. ఏమన్నా నాస్తికులు తక్కువ ఉన్నారంటే అది అభివృద్ధి చెందని పేదరిక దేశము, దౌర్భాగ్య దేశము, లేదా నాస్తికులకు ఆలోచించే అవకాశం లేని దేశము, ప్రశ్నించే అవకాశం లేని దేశము, వెనుకబడ్డ దరిద్ర దేశం అని అర్థం. నాస్తికులు కూడా దేశభక్తులు ఉంటారు, అన్ని మతాలలో ఉంటారు, అన్ని మతాలు విడిచిపెట్టి ఉంటారు. ఒక్కోసారి వాళ్ళ బంధుమిత్రుల కోసం, అమ్మ నాన్న కోసం, అన్నదమ్ముల కోసం ఆ మతంలోనే ఉంటూ ఆలోచిస్తూ చైతన్యంతో ఉంటారు. అలా ఆలోచిస్తూ చైతన్యంతో ఉన్నా చాలు. ఓకేనా? ఇట్లు మీ స్నేహం కోరుకునే, ఈ సమాజం మేలు కోరుకునే, అన్ని మతాలలో ఉన్న మూఢనమ్మకాలు పోవాలని కోరుకునే మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh. Thank you.